Hello guys, welcome back to my channel. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి Ghee ప్రిపేర్ చేయడం. ఈ Ghee ని మనము డైలీ లైఫ్లో వాడుతూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్నవారైతే ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటారు. మనం కూడా వేడివేడి అన్నంలో పప్పు, మామిడికాయ పచ్చడి, Ghee వేసుకొని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. చిన్నపిల్లలకి వేడివేడి అన్నంలో Ghee యాడ్ చేసి తినిపిస్తూ ఉంటారు. ఇంకా మనము ఇంట్లో ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు Ghee ని కంపల్సరీగా వాడాల్సి వస్తుంది. సో చాలా విధాలుగా మనము Ghee ని యూస్ చేస్తూ ఉంటాము. ఎన్ని విధాలుగా మనకి ఉపయోగపడే Ghee ని బయట నుంచి కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా. చాలామంది Ghee ని ప్రిపేర్ చేయడం కష్టమని అనుకుంటారు. అలా ఏం కాదండి, కొంచెం ఓపిక ఉంటే చాలు, ఇంట్లోనే మనం Ghee ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome back to Maggie's Kitchen and Vlogs. Subscribe to my channel. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకోవాలి. ఈ బౌల్లో మనం ఇప్పుడు మిల్క్ యాడ్ చేసుకుందాం. నేను ఇక్కడ 2 లీటర్స్ ఆఫ్ మిల్క్ని తీసుకుంటున్నాను. మనకి మిల్క్ ఎంత ఎక్కువగా ఉంటే మీగడ కూడా అంత ఎక్కువగా వస్తుంది. ఎట్ the same time మనం మిల్క్ని మంచిగా వేడి చేసుకోవాలి, పైన మీగడ లేయర్ వచ్చేలాగా. చూసారు కదా, అలా బాగా వేడి చేసుకోవాలి మిల్క్ని. మిల్క్ వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని మిల్క్ చల్లారిన తర్వాత మిల్క్ని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మనము చూసామంటే మీగడ అలాగా ఎక్కువగా వస్తుంది. ఈ మీగడని మనము ఒక బాక్స్లోకి కలెక్ట్ చేసుకోవాలి. ఇలా బాక్స్లో కలెక్ట్ చేసుకున్న మీగడని ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా ఒక 10 టైమ్స్ కలెక్ట్ చేసామంటే బాక్స్ నిండా వస్తుంది. ఈ బాక్స్ నిండా వచ్చిన మీగడని పెరుగుతో తోడు పెట్టుకొని ఫ్రిడ్జ్లో కాకుండా ఒకరోజు బయట ఉంచాలి. అప్పుడు ఇలా ఉంటుంది. ఆ తర్వాత ఈ మీగడని మనము చల్లటి వాటర్తో మిక్సీ పట్టుకోవాలి. అలాగే ఒక బౌల్లో కూడా పక్కన వాటర్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనము బౌల్లోకి ఈ మీగడని తీసుకుందాం. ఫుల్గా కాకుండా హాఫ్ మీగడని తీసేసుకుందాం. ఆ మీగడలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం.
మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకసారి మూత తీసి మళ్ళీ ఇంకొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పడదాం. ఇప్పుడు చూసారా, వాటర్ సపరేట్ అయ్యి మనకి బటర్ ఎలా కనిపిస్తుందో. ఈ బటర్ని మనం పక్కనే పట్టుకున్న వాటర్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేద్దాం. బటర్ అంతా అందులో పెట్టేసుకున్న తర్వాత ఆ మిక్సీ జార్లో ఉన్న వాటర్ని రిమూవ్ చేసి ఇంకా మిగిలిన బాక్స్లో ఉన్న మీగడని కూడా మళ్ళీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ చల్లటి నీళ్ళు యాడ్ చేసుకుందాం. మిక్సీ పట్టేసేయాలి. చూస్తున్నారు కదా, పైన తెలుస్తుంది మనకి బటర్ సపరేట్ అయ్యేది. బటర్ సపరేట్ అయినప్పుడు వాటర్ ఎక్కువగా పైకి వస్తుంది. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఎలా పైకి వస్తుందో. సో ఇప్పుడు బటర్ సపరేట్ అయినట్టు ఒకసారి చెక్ చేద్దామా? చూడండి బటర్ ఎలా సపరేట్ అయిందో. సో ఈ బటర్ని మనము బౌల్లోకి తీసుకుందాం. బౌల్లోకి తీసుకున్న తర్వాత బటర్ని 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా వాష్ చేసుకోవాలి. వాటర్ రిమూవ్ చేసి మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకుందాం. నీట్గా వాష్ చేసుకోవాలి. పక్కనే ఉన్న బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఆ బౌల్లో వేసిన బటర్ని మనము వేడి చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన బౌల్ పెట్టేసి మనకు తెలుస్తుంది చూడండి, మెల్ట్ అవుతుంది. ఒకసారి స్పూన్తో కలుపుకుందాం. ఆ బటర్ అంతా మెల్ట్ అయ్యే వరకు నీట్గా ఒకసారి స్పూన్తో కలిపేసేయాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ మనము Ghee ని చేసుకోవాలి.
Ghee చేయడానికి 20 to 25 minutes time పడుతుంది. పొంగుతుంది చూసారా? మెల్లగా గీ సపరేట్ అయినట్టు తెలుస్తుంది చూడండి. చూస్తున్నారు కదా, గీ సపరేట్ అవుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఆ వైట్నెస్ అంతా పోయి ఓన్లీ గీనే కనిపిస్తుంది. చూసారు కదా, మెల్లగా బ్రౌన్ కలర్లోకి అవుతుంది. కొంచెం కలుపుకుంటూ ఉండాలి. అలా అడుగులో ఉండేది బ్లాక్ అయ్యేలాగా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా బ్రౌనే ఉంది. ఓకే, ఇప్పుడు లోపల చూడండి బ్లాక్ అయిపోయింది. చూసారు కదా, ఘీ రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అందులో మనం ఇప్పుడు 2 పించ్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ స్టవ్ పైన అలాగే ఉంచాలి. ఆ తర్వాత ఒక బౌల్లోకి స్టీల్ స్టెయినర్తో వడకట్టుకుందాం. చూసారు కదా, అలా అంతా ఘీని బౌల్లోకి తీసుకోవాలి. చల్లారిన తర్వాత లిడ్తో క్లోజ్ చేయాలి. 6 to 8 hours తర్వాత ఘీ ఇలా అవుతుంది. చూసారు కదా, ఎంతో పర్ఫెక్ట్గా ఇంట్లోనే మనము ఘీని ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. Like and subscribe to my channel. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టండి. Thanks for watching.